హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామందికి rummy సర్కిల్లో క్యాష్ గేమ్స్ ఆడడం పెద్ద problem అయిపోయింది. add cash మీద క్లిక్ చేయగానే ఇలా వస్తుంది, jurisdiction అని చెప్పి, unauthorised రిక్వెస్ట్ అని చెప్పి ఇలా వస్తుంది కదా, కాంటాక్ట్ అస్ అని చెప్పి. సో దీని మీదే నాకు చాలా కమెంట్స్ కూడా వచ్చినాయి దీని గురించి చెప్పమని చెప్పి. సో ఫ్రెండ్స్, దానికంటే ముందు telangana లో బ్యాన్ చేశారని చెప్పి ఒక కమెంట్ ఒకటి కనిపించింది. దీని గురించి నేను మెయిల్ అనేది పెట్టడం జరిగింది rummy circle టీమ్కి. ఇలా నేను rummy circle ఓపెన్ చేసి add cash మీద నొక్కంగానే unauthorised రిక్వెస్ట్ అని వస్తుంది. ఏంటి నాకు ఎందుకు వస్తుంది ఈ problem అని చెప్పి నేను వాళ్ళకి ఒక మెయిల్ అనేది పెట్టాను అనమాట. దానికి రిప్లైగా వాళ్ళు ఒక మెయిల్ అనేది పంపించారు. Dear player, thank you for contacting us. We request you to contact your internet service provider as IP address is getting routed through Telangana, as Telangana is blocked from playing cash games. అంటే Telangana government rummy circle cash గేమ్స్ని black చేసేసింది అనమాట. సో telangana స్టేట్లో ఉంటే మనకి rummy circle ఆడటం కుదరదు. ap లో కూడా కొంతమంది ఈ problem ఫేస్ చేస్తున్నారు. దీనికి సింపుల్ సొల్యూషన్ ఒకటి ఉంది. జస్ట్ మీరు rummy circle యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి ఇక్కడ add cash మీద నొక్కితే ఇలా unauthorised రిక్వెస్ట్ అని చెప్పి వస్తుంది కదా. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఆప్షన్స్లోకి వెళ్ళి మీ అకౌంట్ మీరు ఒకసారి లాగౌట్ చేయండి. లాగౌట్ చేసి మళ్ళీ మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ చేయండి. స్టిల్ మీకు అదే problem వస్తే ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. సో ఫస్ట్ మీరు rummy circle యాప్ని క్లోజ్ చేసేసండి. క్లోజ్ చేసేసిన తర్వాత ఒకసారి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి పైన SIM cards and mobile networks ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి డిఫాల్ట్ సెట్టింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు నేను ఇంటర్నెట్ అనేది జియో నుంచి వాడుతున్నాను. సో ఇప్పుడు జియో తీసేసి నేను ఐడియా పెడుతున్నాను అనమాట. సో జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ సిమ్ అనేది మార్చాలి మనం. సో మనకి ఐడియాలో కూడా మనకి నెట్ బ్యాలెన్స్ ఉండాలి, లేకపోతే మన మెయిన్ బ్యాలెన్స్ అనేది కట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను rummy circle అనేది ఓపెన్ చేస్తున్నాను. అంటే జియో మనకి వచ్చేసి telangana స్టేట్ నుంచి ఆపరేట్ అవుతుంది. సో అందుకని చెప్పి దాని ఐపీ అడ్రస్ అనేది rummy circle అనేది telangana నుంచి మనం ఓపెన్ చేసినట్టు వాళ్ళకి చూపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు ఐడియా, వోడాఫోన్, ఎయిర్టెల్ ఇలాంటి నెట్వర్క్స్ అంటే మనకి ap లోనే ఉన్నాయన్నమాట. సో దీని ఐపీ అడ్రస్ మనకి ap నుంచే వస్తుంది. సో మీరు మీ దగ్గర ఏదైనా సిమ్, వేరే సిమ్లో మీరు నెట్ బ్యాలెన్స్ చేయించుకొని ఆ సిమ్ నుంచి మీరు నెట్ అనేది ఆన్ చేసుకోండి, ప్రాబ్లమే ఉండదు. ఒకసారి మీరు యాప్ ఓపెన్ చేసి మళ్ళీ లాగౌట్ చేసి లాగిన్ చేయండి. ఈసారి add cash మీద నొక్కండి, మీకు డెఫినెట్గా వస్తుందన్నమాట. చూసారా, వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఏ problem లేకుండా క్యాష్ అనేది యాడ్ చేసుకోవచ్చు, క్యాష్ గేమ్స్ ఆడుకోవచ్చు, అలాగే టోర్నమెంట్స్లో కూడా రిజిస్టర్ అయ్యి టోర్నమెంట్స్ కూడా ఆడుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, thanks for watching. Jai Hind.